హాయ్ అండి, నమస్తే. Welcome back to Jayasri kitchen and tips. ఈరోజు మన వీడియోలో ఆలు మెంతి కూర కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా, చాలా తొందరగా చేసుకోవచ్చు. ఈ ఆలు మెంతి కూర అనేది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన ఒక పావు కేజీ ఆలుగడ్డ, 2 టమాటాలు, ఒక ఆనియన్, మేతి కూర, కరివేపాకు, కొత్తిమీర. వాటిని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. మనం కుక్కర్లో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ పోసి ఫస్ట్ ఆనియన్ వేసి వేగించాలి. అందులోనే కొద్దిగా అల్లం, ఎల్లిపాయ పేస్ట్, పసుపు, మేతి కూర, ఉప్పు వేసి ఆ మేతి కూరని నూనెలో కొద్దిసేపు ఫ్రై చేయాలి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆలు, టమాటా, కొత్తిమీర వేసి కొద్దిగా కలపాలి. తర్వాత తగినంత కారపొడి, ధనియాల పొడి వేసి కలపాలి. ఇది ఒక్క 5 మినిట్స్ మనం ఆయిల్లోనే ఇలా మగ్గించుకోవాలి. కొద్దిగా ఆయిల్లో ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత వాటర్ వేసేయండి, చిన్న గ్లాస్. ఆ తర్వాత దీన్ని ఒక్కసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఒక 2-3 విజిల్స్ అయిన తర్వాత తీసి చూస్తే ఇలా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.